శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ప్రస్తుతం మేషరాశి వారికి ప్రారంభంలో పదిహేను రోజుల పాటు అష్టమ స్థానంలో ఒక మూడు గ్రహాలు సంచారం జరగడం జరుగుతుంది. ఎక్కువగా ఈ రవిగ్రహ సంచారం వల్ల ఏంటంటే అష్టమ సంచారం వల్ల అధికారుల వల్ల ఇబ్బందులు కానీ, అనుకోకుండా కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా పడడం, కొన్ని అనుకోని చికాకులు, ఇబ్బందులు, ప్రయాణాల్లో ఆటంకాలు మొదలగువి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆరోగ్యపరంగా కొద్దిపాటి అస్వస్థతకు కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. అనవసర శ్రమ, వృధాశ్రమ, కావలసిన వాళ్ళతో శత్రుత్వం, మన కింద పనిచేసిన వాళ్ళు మన బంధువులే మనకి వ్యతిరేకంగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది ఈ రవి అష్టమ స్థానం ప్రభావం వల్ల. అయితే డిసెంబర్ పదిహేను తర్వాత రవి భాగ్యస్థానంలోకి ప్రవేశించడం వల్ల చాలా వరకు ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభం అవడం, మీలో కూడా ఒక ఉత్సాహం లాంటిది బయలుదేరి ఎటువంటి గొప్ప పనినైనా సాధించగలం అన్నటువంటి ధీమాతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సమయంలో అంటే డిసెంబర్ పదిహేను తర్వాత మీ కుటుంబంలో ఒకరికంటే మీకు కానీ, మీ తండ్రి గారికి కానీ, లేదా మీ సంతానానికి కానీ ఒక అధికార హోదా రావడం కానీ, వారి యొక్క హోదా పెరగడం కానీ, అటు వారి వారి స్థాయిని బట్టి వృత్తిలో విజయావకాశాలు, విదేశ ప్రయత్నాలు, ఆనందకరమైన వాతావరణం, అలాగే హోదా పెరగడం, ఇవన్నీ కూడా డిసెంబర్ పదిహేను తర్వాత మన మేషరాశి వారికి ఈ రవిగ్రహ అనుకూలతో చేపట్టిన పనుల్లో విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే ఈ నెల ఏడవ తారీఖు వరకు కూడా అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం. ఇది కొంతవరకు జాతకుడికి అతి తొందరపాటు స్వభావాన్ని, అనవసరంగా కోపం రావడం, ముఖ్యమైన పనులు వాయిదా పడడం వల్ల ఇతరుల వల్ల ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ నెల డిసెంబర్ ఏడవ తారీఖు తర్వాత ఈ కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ పంచమాధిపతి రవితో కలిసి ఉండడం వల్ల ఒక గొప్ప యోగం ఏర్పడుతుంది. అలాగే రాశ్యాధిపతి కోణాధిపతి అయినటువంటి రవి భాగ్యస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి ఏదైనా పుణ్యక్షేత్రం దర్శించడం కానీ, విదేశ ప్రయత్నాలు ఫలించడం కానీ, విదేశ వ్యవహారాలు కలించడం, అలాగే జాతకుడు పెద్దవాడితో పరిచయం ఏర్పడి తను అనుకున్న పనులు సాధించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు ఈ రాశి వారికి అంటే అందరికీ కూడా డిసెంబర్ ఐదో తారీఖున తిరిగి మళ్ళా మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. అంటే మిథున రాశిలో ఉన్నటువంటి గురువు ఈ భాగ్యస్థానాన్ని వీక్షించడం వల్ల కంప్లీట్గా జాతకుడికి ఇంచుమించుగా డిసెంబర్ పదిహేను తర్వాత గొప్ప యోగాలు ప్రారంభమవుతాయి. అలాగే అటు రాజకీయ రంగంలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, మీరు ఏ వృత్తిలో ఉన్నా కూడా అనూహ్య విజయాలు, సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక శుక్రుడు అష్టమ స్థానంలో సంచరించడం వల్ల అంటే కొన్ని అవమానాలు, అంటే స్త్రీల వల్ల అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అనుకోని మనకి అక్కర్లేని విషయాల్లో కలగజేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉన్నది. అంటే కొన్ని అనుకోని ఆలోచనలు స్నేహితుల వల్ల లేదంటే ఇతర కారణాల వల్ల కొంత మనీ కూడా వేస్ట్ అవ్వడం, చిన్న చిన్న ఇబ్బందులు గురవడం కూడా శుక్రుడు అష్టమ స్థాన సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు శుక్రుడు కూడా డిసెంబర్ ఇరవయో తారీఖున భాగ్యస్థానంలోకి సంచరిస్తూ గురువు యొక్క దృష్టి పడటం వల్ల ముఖ్యంగా ఎస్పెషల్లీ మీ యొక్క జీవిత భాగస్వామికి లేదంటే మీ వైఫ్ లేదా మీ యొక్క హస్బెండ్కి గొప్ప హోదా రావడం, విదేశ ప్రయాణాలు లాంటివి రావడం, అలాగే వ్యక్తిగతంగా వారి యొక్క చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవన్నీ సాల్వ్ అవుతాయి. ముఖ్యంగా స్త్రీలకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఎప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తర్వాత సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు భాగ్యస్థానంలోకి వస్తూ గురువు యొక్క దృష్టి పడటం వలన స్త్రీలకి వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి, విదేశ వ్యవహారాలు కలిసి వస్తాయి, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే చిన్న చిన్న సమస్యలు వైవాహిక జీవితంలో కానీ ఇల్లాస్తో కానీ ఉన్నా కూడా చాలా వరకు సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఓవరాల్గా మనం ఈ మేషరాశి వారి యొక్క గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రథమ భాగంలో ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఇంచుమించుగా ప్రతి గ్రహం కూడా ఈ డిసెంబర్ పదిహేను, ఏడు, ఇరవై తారీఖుల్లో మార్పు చెందుతూ జాతకుడికి అనుకూలంగా రావడం, ఇంకా గురుగ్రహ దృష్టి కూడా ఈ గ్రహాల మీద పడడం వల్ల జాతకుడికి చాలా అనుకూలమైన స్థితి ఏర్పడడం జరుగుతూ ఉంది. అయితే బుధగ్రహ సంచారం కొంతవరకు ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో మనం ప్రారంభించినటువంటి పనులు మధ్యలో ఆగిపోయి తిరిగి తిరిగి మళ్ళా మొదలెట్టడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్నదమ్ములు లాంటి వాళ్ళు కానీ, స్నేహితులు కానీ, అలాగే వారి యొక్క స్వలాభం కొరకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం, కొన్ని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా బుధుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని టెక్నికల్ డిఫెక్ట్స్ రావడం వల్ల, అకౌంట్స్ పరంగా, లెక్కల పరంగా కొన్ని ఇబ్బందులు రావడం వల్ల, ప్రభుత్వ అధికారుల వల్ల వేధింపులు లాంటివి రావడం కానీ, లేదంటే చిన్న చిన్న కోర్టు సమస్యలు లాంటివి, ఇబ్బందులు లాంటివి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వ్యాపార వ్యవహారాల్లో ఉన్నవారు ఈ అకౌంట్స్ అవి కరెక్ట్గా చూసుకోవడం, ఎప్పటికప్పుడు ఈ జిఎస్టీ, సేల్స్ ట్యాక్స్ లాంటివి పే చేసుకుంటేనే మంచిది. బట్ ఓవరాల్గా ఈ మేషరాశి వారికి డిసెంబర్ ఐదు తర్వాత గురువు యొక్క ప్రభావంతో కొత్త ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి, కొత్త ప్రయత్నాలు కలిసి వస్తాయి, కొన్ని పరిచయాలు మీకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు ఈ నెలంతా కూడా హనుమాన్ పారాయణ వల్ల మంచి విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరు మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి పదకొండు కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది పదకొండు గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక పదకొండు గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ పదకొండు లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ పదకొండు పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి, అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని, నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వల్ల ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.